మొన్న లడ్డు వ్యవహారం అన్నారు దానికంటే ముందు కాదంబరి వ్యవహారాన్ని బయటికి తీశారు ఇవన్నీ డైరె డైరెక్షన్ మార్చేదానికి ఉపయోగపడతాయి తప్ప వంటి పవిత్రమైన లడ్డును కలంకితం చేసే కార్యక్రమం చేసి నిజంగా కూడా హిందూ మనోభావాలపైన దెబ్బతీసే కార్యక్రమం అంతా కూడా చేసిన పరిస్థితి సో మొదలుకొని అందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అంటే కార్పొరేటర్లకు మిగతా అందరికీ కూడా మండల అధ్యక్షులకు అందరికీ కూడా ఎమ్మెల్సీలకు ఎమ్మెల్యేలకు ఎక్స్ఎమ్మెల్యేలకు వీళ్ళు వాళ్ళు అనుకోకుండా అందరికీ నోటీస్ ఇచ్చిన పరిస్థితి దానికి తిరుమలకు పోయి దేవాలయంలో దర్శనం చేసుకునే దానికి పర్మిషను లేదంట దానికి దానికి దర్శనం చేసుకునే దాంట్లో పర్మిషన్ లేకపోవడం అనేది నిజంగా కూడా ఆశ్చర్యకరమైన విషయం హౌస్ అని చెప్పేసి మా అందరికీ నోటీసులు ఇచ్చినారు చాలా దారుణం ఎందుకంటే రేపు శనివారం శనివారం వెంకటేశ్వర స్వామికి మంచి పుణ్యదినం అది సో అందరూ కూడా గుడికి వెళ్ళే కార్యక్రమం చేస్తారు హిందువులందరూ కూడా చాలా మటుకు సో దాన్ని అడ్డుకునేదానికి జగన్మోహన్ రెడ్డి గారు అంటే మా రాష్ట్ర అధ్యక్షులు పాల్గొనే కార్యక్రమంలో ఎవరైనా పాల్గొనవచ్చు అటువంటి దాన్ని అడ్డుకునే కార్యక్రమం చేసే దాంట్లో భాగంగా ఈరోజు ఎక్కడికక్కడ ఆపే కార్యక్రమం చేయడం జరుగుతుంది మామూలుగా ఇప్పుడు ఎవరో చెప్తాను నేను కోడూరు దగ్గర పోయే పిలిగ్రిమ్స్ అందరినీ కూడా ఆపే కార్యక్రమం చేస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే కాదు ఎవరిని పంపించడం లేనమాట కోడూరు నుంచి అందరినీ ఆపేసేసి వెనక్కి పంపించే కార్యక్రమం చేస్తాం చాలా దారుణం ఈ రకంగా వ్యవహరించిన పరిస్థితి గతంలో ఎప్పుడూ లేదు ఇట్లయితే చంద్రబాబు నాయుడు గారు మా ప్రభుత్వంలో అసలు తిరిగేవాళ్ళు కూడా కాదు సో అటువంటి ఎందుకంటే ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాం మేము మనము సో అందరికీ హక్కులు ఉన్నాయి వాక్ వాక్ స్వాతంత్రం ఉంటుంది ఎక్కడికైనా పొయ్యే స్వాతంత్రం ఉంటుంది ఇవన్నీ ఉంటాయి దాన్ని కాలరాస్తూ ఈరోజు నోటీసులు ఇచ్చే కార్యక్రమం చేసిన దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం సో దీన్ని బాగా గర్హిస్తున్నాం కూడా సో ప్రజలు ఇవన్నీ కూడా చూస్తూనే ఉన్నారు డెఫినెట్గా భవిష్యత్తులో బుద్ధి చెప్పే కార్యక్రమం తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ నాయకులకు జరుగుతుంది అని చెప్పి తెలియజేసుకుంటున్నాను